మరొక అంశాన్ని చూడరు, ఏది? పేదోడి గూడుకు సీజ్. ఇది అసలు నాకు తెలిసి బహుశా భారతదేశంలో ఎక్కడా చూడరు. ఒక సామాన్యమైన రొట్టె, కేజీఎఫ్ సినిమాలో ఒక బన్ను కోసం అంటే రొట్టె కోసం నువ్వు ఇంత అల్లాడుతున్నావు అంటే దాని కష్టం ఏందో తెలుసు అని చెప్తారు కదా. ఈరోజు తెలంగాణలో ఉండడానికి నివాసం కోసం తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా అల్లాడిపోయే పరిస్థితి వచ్చింది. నిజంగా ఘోరమైన పరిస్థితి అండి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. పాలకుర్తిలో గత ప్రభుత్వం ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను రెవెన్యూ పోలీస్ అధికారులు ఖాళీ చేయించారు. జనగామ జిల్లా పాలకుర్తి మండలంలోని తొర్రూరు జే గ్రామంలో బీఆర్ఎస్ హయాంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో నివసిస్తున్న నిరుపేదలను బుధవారం ఉదయం ఖాళీ చేయించిన రెవెన్యూ సిబ్బంది సీల్ వేయించారు. గత సంవత్సరం గ్రామ సభలో ఏంది లబ్ధిదారులను ఎంపిక చేసిన ఇప్పటి వరకు కూడా పట్టాలు అధికారులు ఇవ్వలేదు. కాంగ్రెస్ నాయకుల దౌర్జన్యంతో పట్టుబట్టి నిరుపేదలను ఖాళీ చేస్తున్నారు. ఉన్న పలంగా రెవెన్యూ పోలీస్ అధికారులు ఇండ్లలోకి చొరబడి ఇంటి సామాగ్రిని పడివేస్తే తాము ఎక్కడికి పోవాలని ప్రశ్నిస్తారు. ఇంట్లోని నివాసం ఉంటున్న లబ్ధిదారులు ప్రాధేయపడిన అధికారులు పట్టించుకోవడం లేదు. ఇప్పటికే ఇప్పటికైనా ఎమ్మెల్యే దయతలిచి తమకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు పట్టాలు ఇవ్వాలని కోరుతున్నారు. ఓటు వేసి ఎమ్మెల్యే యశస్విని గెలిపించుకుంటే తమకు దక్కిన ప్రతిఫలమని ఆయా కుటుంబాలు విలపిస్తున్నాయి. ఇక్కడ ఏం జరుగుతుందండి? ఇప్పుడు వాళ్ళకు ఒక చిన్న ఇల్లు ఇస్తే వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతుందో తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలియదా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలియదా? ఏం చేస్తారు, ఏం కథ అనేది ఎక్కడికి చూసినా మీరు అందరూ కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ గుర్తుపెట్టుకోవాలి. దయచేసి నేను చెప్పేది, పేదోడికి ఇల్లు లేకుంటేనే కదా ఇల్లు కావాలరా అంటాడు. ఎమ్మెల్యేకి ఏమన్నా ఇల్లు కావాలన్నా డబల్ బెడ్రూమ్ ఇల్లు, లేకపోతే ఎంపీకి కావాలన్నా, ఎమ్మెల్సీ కావాలన్నా, మంత్రులకు కావాలన్నా, సీఎంకు కావాలన్నా డబల్ బెడ్రూమ్ ఇల్లులో ఉండమని చెప్పుర్రి. ఈ పోటు మునగాలను సిగ్గు శరం పోతుంది. డబల్ బెడ్రూమ్ ఇల్లులలో ఉండమనం. ఏదో పేదోడు ఉండడానికి పూర్తి స్థాయిలో కూడా పేదోడు ఉండడానికి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఇల్లు అడిగితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ జరుగుతున్న పరిస్థితి ఎంత దారుణమైన పరిస్థితి అండి. ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ఇండ్లకి ఇట్లేస్తారు. వీళ్ళు ఇప్పుడు కట్టుబట్టలతో బయటికి పోతారు. ఈ పాలకుర్తి ఎమ్మెల్యేకు సంబంధించిన యశస్విని వాళ్ళ అత్తగారు ఉంటారండి, ఆమె షాడో ఎమ్మెల్యే. అధికారిక కార్యక్రమాలలో చాలా బహు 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 విధంగా కూడా పాల్గొంటున్నారు. మరి ఎందుకు పాల్గొంటున్నారు ఏందో అనేది కూడా మనకు కూడా తెలియని పరిస్థితి కనబడుతుంది. అంటే రేవంత్ రాజ్యంలో ఏం నడుస్తున్నది, ఏం కథ అనేది కూడా చూడాలి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకొక అంశం ఏంటంటే లక్ష రుణమాఫీ కాదు, కోర్టులు ఏంది కోర్టు ఖర్చులు లక్ష అయితే ఏం నిరసన ఏం నిరసన. ఇప్పుడు పోతారు, ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టి తిరుగుతారు. లక్ష రూపాయల రుణమాఫీ కోసం ఇంత చేస్తున్నారు కదా, లోపలేసి కేసు పెడతా, ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది, పోలీస్ స్టేషన్ తిరగండి అంటూ రుణమాఫీ అవ్వలేదని నిరసన తెలుపుతున్న రైతులపై అధికారిని రులక్ ప్రదర్శించారు. కోదాడ బ్యాంకు దగ్గర బుధవారం చేసుకున్న సంఘటన ఇది. ఆందోళనకు దిగిన రైతులను సీఐ రజితారెడ్డి బెదిరిస్తూ అందరినీ కస్టడీలోకి తీసుకోవాలని కానిస్టేబుల్ను ఆదేశించారు. నలుగురు ఎక్కే ఆటోలో పదకొండు మంది రైతులను ఎక్కించి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇప్పుడు ఏమయ్యా రేవంత్ రెడ్డి గారు, ఏం ప్రభుత్వం అయ్యా, సిగ్గుపోయే ప్రభుత్వం. పోలీసోళ్లను ముంగట పెట్టుకొని నడిపిస్తున్నాను, పోలీసోళ్లను ముంగట పెట్టుకొని నడిపిస్తున్నావు. ఏంది వాళ్ళు నిరసన తెలిపితే తలప ఎవడియమన్నా నీ హామీ? నీ బొంగులో హామీ ఎవడు అడిగిండ్రా? నీ హామీలను ఎవడు అడిగిండు? నీ హామీలు ఎవడు అడిగిండు? మేనిఫెస్టో ఎవడడిగిండు? ఎందుకు ఇచ్చినావు? నువ్విచ్చిన మాట మీద నువ్వు నిలబడలేదు. వీళ్ళని కాదు బొక్కలేసుకపోడు, ఫస్ట్ నిన్ను బొక్కలేసుకపోవాలి. మీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిని, కాంగ్రెస్ పార్టీ మినిస్టర్లను, ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, ఎంపీలను అందరినీ బొక్కలేయాలి నా కొడుకులను ఒక్కొక్కరిని. బొక్కలేస్తే అప్పుడు తాట తీస్తే అప్పుడు తెలుస్తుంది. ఏందో నాటి ఎవడియమన్నాడండి హామీలు వీళ్ళను? రుణమాఫీ ఏకకాలంలో లచ్చ ఎత్త తొమ్మిదో తారీఖు గిట్ల పోయి గట్ల తెచ్చుకొని ఎందుకు ప్రజలను మోసం చేసినావు? ప్రజలను ఎందుకు హిప్నాటిజం చేసినావు ఈ రోజును? ఈరోజు బ్యాంకు దగ్గర నిరసన తెలుపుతున్న వాళ్ళను పూర్తి స్థాయిలో బ్యాంకు దగ్గర నిరసన తెలుపుతున్న వాళ్ళను ఇబ్బంది పెట్టి ఇబ్బంది చేసే ప్రయత్నం చేయలే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇదా కాంగ్రెస్ ప్రభుత్వం? ఏంది బొక్కలేసి లక్ష రూపాయలు ఖర్చు అయితే ఏసీ చూడు, వారం రోజులకి ఎఫ్ఐఆర్ నమోదు చేసి చూడు, నీ పోలీస్ స్టేషన్ అక్కడున్న వ్యవస్థ ఎట్లా పనిచేస్తుందో మేము చూస్తాం. ఏ రైతులంటే చిన్న సూపు అనుకుంటా. ఈ రాష్ట్ర డీజీపీకి చెప్తున్నా, అయ్యా డీజీపీ గారు, మీరు తినేది నాలుగు మెతుకులే, ఇక్కడ కష్టపడి ఆ నాలుగు మెతుకులను పండించే రైతన్న పొట్టగొట్టి ఆయన జీవితాల మీద వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయకురి. ఈ అధికారి మీద సస్పెండ్ వేటు వేరు ఫస్ట్. రైతులను అరెస్టు చేసే స్వేచ్ఛ గనక ఈ తెలంగాణ ప్రభుత్వంలో పోలీసులకు ఉంటే పోలీసులను అరెస్టు చేసే స్వేచ్ఛ కూడా రైతులకు ఉంటుంది. మరి రాజ్యాంగం నీకొకటి అయితే మాకొకటి కాదు. ఇక్కడ రాజ్యాంగం ప్రకారం ఉంది. ఏం రాజ్యాంగం? ఎవని రాజ్యాంగం? పానాలు పోతుంటే రాజ్యాంగం చట్టాలు చుట్టాలవుతాయి. లక్ష రూపాయలని రుణమాఫీ నిరసన చేస్తే అరెస్టు చేస్తా అంటారు. పేదోడింటికి సీజ్ చేస్తాడు. ఆ పాలకుర్తిలేమో ఇంట్లోకి వెళ్ళి గెంటేస్తారు. ఆ ఇంకొకటి ఏంది, హైడ్రా పేరు చెప్పి లంగ పనులు మొత్తం ఇవే పని, కొత్తగా ఏం లేదు. ఏంది ఇది? ఈ తెలంగాణలో లేకపోతే ఇది ఏమైనా వల్లకాడి చేద్దాం అనుకుంటున్నారా నా తెలంగాణ? చెప్పురి, కాలికి కాటి చాపేటట్టు ఈ తెలంగాణను ఆగం చేద్దాం అనుకుంటే అట్లనన్నా చెప్పురి. మేము మొదగాలే ఫిక్స్ అవుతాం ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా మొదగాలే చెప్తాం మేము. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరు అనుకున్న తెలంగాణ కాదు ఇది. ఈ మన తెలంగాణ ఎప్పుడో పోయింది, మరి మన తెలంగాణ కాదు. ఏంది కథ అనేది చూడుర్రి. ఇగో ఇగో ఈ మేడమే రజితారెడ్డి అట, సిఐ ఎస్ఐ అట, పోలీస్ ఆఫీసర్. బొక్కలేస్తారట. ఏం బొక్కలేస్తుందండి? ఏడికి బొక్కలేసి ఒకే ఆటలో పదకొండు మందిని అరెస్ట్ చేసింది. ఏం చేస్తున్నారు ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఈ పోలీస్ స్టేషన్ ముట్టడించాలి, అరెస్టు చేయడానికి ఎంత ధైర్యం? రైతుల జోలికి రాకుండా మనం చూసుకోవాలండి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇంతకంటే దారుణం ఇంకొకటి ఉంటా అది? ఇంత ఘోరమా, ఇంత అన్యాయమా, ఇంత అడవి సల్లగుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆగమైపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా ఇంకొకటి ఏంటంటే తెలంగాణలో ఇగో ఇదొకటి ప్రస్తుతం ట్రోల్ అవుతున్న వీడియో. రేవంత్ సర్కార్కు మానవత్వం లేదా? రేవంత్ సర్కార్కు ఏం